ఇంకోటి, అసలు రేపటి నుంచి నువ్వు కాలేజీలో ఎట్లా తిరుగుతావు, నువ్వు ఏం చేస్తావు, అసలు నేను తొక్కకపోతే చూడు, నీ ఇజ్జత్ తీయకపోతే చూడు. వినాయక చవితి అన్నారు సార్. వినాయక చవితి దగ్గర నువ్వు ఏ రోజు మండపం దగ్గర కనిపించినా అందరి ముందు నీ ఇజ్జత్ తీస్తా అని చెప్పాడు. అసలు నువ్వు కాలేజీలో బతకలేవు, కాలేజీలో తిరగలేవు, అసలు మేము ఎట్లా చేస్తాము, అసలు మేమేందో చూపిస్తామని ఫుల్ బెదిరి అలాంటివి ఎన్నో సార్, బూతులు బెదిరింపులు ఎన్నో చేసినాయి సార్.
ఎంబీబీఎస్ విద్యార్థి మీద పీజీ విద్యార్థుల దాడి. Nizamabad ప్రభుత్వ మెడికల్ కళాశాలలో పీజీ విద్యార్థులు ఎంబీబీఎస్ విద్యార్థి మీద చేయి చేసుకోవడం కలకలం రేపింది. ఈ పంచాయతీ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరుకు చెందిన రాహుల్ Nizamabadలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ నాలుగో సంవత్సరం చదువుతున్నాడు. ఇంటర్నల్ డ్యూటీలో భాగంగా ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో డ్యూటీ చేస్తున్నాడు. అయినా కూడా విధులకు గైర్హాజరు అయినట్లు రికార్డులో నమోదైంది. ఈ విషయమై తాను డ్యూటీ చేసినా కూడా ఎలా గైర్హాజరు చేశారని అడిగాడు. దీంతో మమ్మల్ని నిలదీస్తావా అంటూ సీనియర్లు రాహుల్ మీద చేయి చేసుకున్నారు.
రాహుల్ రెడ్డి గారు కరెంట్గా నేను గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ Nizamabadలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. యాక్చువల్లీ కాలేజ్లో నేను ఫస్ట్ ఇయర్ నుంచి మా సీనియర్స్ ఫస్ట్ ఇయర్ నుంచి జాయిన్ అయినప్పటి నుంచి చాలా అంటే చాలా ర్యాగింగ్ చేసి చాలా ఇబ్బంది పెట్టారు. కానీ ఇంకా మెడికల్ కాలేజ్లో ర్యాగింగ్ కామనే కదా అని చెప్పి చాలా సైలెంట్గా ఉన్నా సార్. అసలు ఏ రోజు వాళ్ళ మీద కంప్లైంట్ చెప్పలేదు, ఒక వాళ్ళ మీద ఒక కంప్లైంట్ కానీ ఎలాంటిది లేదు సార్. ఏముంది ఓర్చుకుందాం ఓర్చుకుందాం తగ్గిపోతుంది, కానీ వాళ్ళు ఏ రోజు దక్కలేదు సార్. జూనియర్ కదా, ఏ తొక్కుదాం వీడిని, వీడిని గ్రడ్జ్ చేద్దాము, వీడిని నన్ను ఎప్పుడూ టార్గెట్ చేస్తుండే సార్. మేము హాస్టల్స్ కదా, మేము డే స్కాలర్స్ సార్. వాళ్ళకి డే స్కాలర్స్ అంటే పడదు, వీళ్ళు బయట ఉంటారు కదా, అసలు హాస్టల్లో మా దగ్గర ఉండరు, మా దగ్గర ర్యాగింగ్ చేయించుకోరు, బయట మంచిగా ఆడుతూ పాడుతూ తిరుగుతారు అని వాళ్ళకి చాలా గ్రడ్జ్ ఉంటుంది సార్ మా మీద.
మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది, మళ్ళీ బెదిరిస్తారు. అది secondary issue.
Six thirty to seven P M మధ్య సార్. డోర్ నుంచి బయటికి పోకుండా కూర్చోబెట్టి మరీ కొట్టేస్తారు. మా వాళ్ళు ఉన్నారు సార్, మా వాళ్ళు ఉన్నారు సార్. మా వాళ్ళు ఆపుతున్నప్పటికీ కూడా వాళ్ళు మీద మీద పడి వాళ్ళని బెదిరిస్తారు. మీరు వస్తే మిమ్మల్ని కొడతాం మేము, మిమ్మల్ని కొడతాం, మీరు దూరం ఉండండి, వాడు కావాల్సింది మాకు, మేము వాడిని కొట్టి వెళ్ళిపోతాం అని చెప్పారు సార్.